ఇలా బూతులాడి వెటకారంగా మాట్లాడడం కానీ ఇదేదో గొప్ప అనుకుంటారు, కానీ మీ ఒక్కడి కోసం నేను రీల్స్ ఆపేలేను. నోటికొచ్చింది ఎప్పుడు మాట్లాడుకో. 2 నెలల క్రితం అయితే మనం ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. అదేంటంటే, నా మీద ఏమైనా క్వశ్చన్స్ గట్టా మీరు ఏమైనా అడగాలనుకుంటే మీ కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై ఇస్తానని చెప్పేసి. దగ్గర దగ్గరగా మనకి కామెంట్స్ వచ్చేసి 133 ఎంతో వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్కటి మీకు ఏంటన్నది క్వశ్చన్స్ ఏంటన్నది మీకు చూపిస్తాను. దాంతోపాటు దానికి ఆన్సర్ కూడా ఇస్తానన్నమాట. హేమంత్ 187 అనమాట. అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీకు వీడియోస్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరని చెప్పేసి అడుగుతున్నారు. నా ఇన్స్పిరేషన్ వచ్చేసి, నేను ఫస్ట్లో అయితే అసలు వీడియోస్ మీద ఎటువంటి అంటే వేరే కామెడీ వీడియోస్ గట్టా చేసేవాడిని. ఇంకా ఫుడ్ వీడియోస్ ఎప్పుడైతే చేద్దాం అనుకున్నానంటే, ఫుడ్ 46 అని చెప్పేసి ఒక అన్నయ్య ఉంటాడు కదా, రాజమండ్రి అనమాట. మీకు తెలియకపోతే ఇక్కడ ఫోటో ఇస్తున్నాను చూడండి. ఆ అన్నయ్యని అయితే చూసి నేను ఇన్స్పిరేషన్ అయ్యాను అనమాట ఓ రకంగా అయితే. ముందు వరకు చాలా ఫుడ్ వీడియోస్ చూసేవాడిని, పెద్దగా నాకు అంత నచ్చలేదు. కానీ నేను కూడా ఎలా వీడియోస్ చేయాలనిపించి ఇన్స్పిరేషన్గా అన్నయ్యని అయితే తీసుకున్నాను, అదనమాట. అది నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, నన్ను మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ ఉంటున్నారు మీరు ఏంటి అని చెప్పేసి చాలామంది అనమాట అడుగుతున్నారు. మాది నెగిటివ్ ప్లేస్ వచ్చేసి పాయకరావుపేట అనమాట. ఇది పాయకరావుపేట, తుని అంటే మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది. తుని పక్కనే పాయకరావుపేట అనమాట. పాయకరావుపేటలో మళ్ళీ రాజీవ్ కాలనీ అని ఉంటుంది అనమాట. ఇది మా నెగిటివ్ ప్లేస్ అనమాట. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే కాగిత కుర్రోడు అనమాట. అసలు అంత కష్టపడి ప్రతి చోటికి వెళ్ళి వీడియోస్ చేస్తున్నారు, అది కూడా ఫుడ్ వ్లాగ్సే ఎందుకు చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. ముందు కష్టపడి ఎందుకంటే అంటే ముందుగా సక్సెస్ అవ్వాలి ఏదన్నా అంటే ఒక డ్రీమ్ ఉంటుంది కదా, ఒక 1 lakh subscribers play button మనం తీసుకోవాలి, చూడాలి, అదనమాట ముందుగా అనుకున్నది. 1 lakh మనం సిల్వర్ బటన్ అయితే చూడాలి, నేనైతే నా గోల్ అయితే ఉంది. తర్వాత 1 మిలియన్ అలా ఉంటుందిలే. నెక్స్ట్ ఏంటంటే అక్కడికి మనం వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ కష్టపడాలన్నమాట. ఇక్కడ కష్టపడితేనే అక్కడికి వెళ్ళగలం, అంతే కదా. ఎవరన్నా అంతే కదా, ఒకసారిగా దూకేద్దాం అంటే అవ్వదు కదా, కాళ్ళు ఇరిగిపోతాయి. కాబట్టి ఫస్ట్ అయితే మరి కష్టపడాలి, కష్టపడితేనే. అది కూడా ఫుడ్ బ్లాగ్స్ ఎందుకు చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నారు. మన ఫుడ్ కంటెంట్ కాబట్టి ఫుడ్ బ్లాగ్స్ ఫుడ్ బ్లాగ్స్ అనే కాదు, ఫుడ్తో పాటు అలాగా మనం ఈ వ్లాగ్స్ కూడా చేసుకోవచ్చు, డైలీ వ్లాగ్స్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మనం అంటే ఎక్కువగా మన కంటెంట్ ఏంటంటే ఫుడ్ అనమాట. దానివల్ల మనం ఫుడ్ బ్లాగ్స్ చేయాల్సి వస్తుంది, అదనమాట. చాలా క్రేజీగా ఉందన్నమాట క్వశ్చన్ అయితే. చూడండి ఒకసారి క్వశ్చన్ చూడండి. సంజు గాడు ఇక్కడ అనమాట. అవుననియా ఒకటి అడుగుతానన్నా, మన బాయ్స్ లైఫ్ ఎందుకు ఇంత దారుణంగా ఉంటుందంట? దీనికి ఆన్సర్ చెప్పాలా? నిజంగా బాయ్స్ లైఫ్ ఎందుకు ఇంత దారుణంగా ఉంటుందంటే, అది మన దగ్గర కూడా ఆన్సర్ ఉండదు అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. నీకేమనిపించిందో నువ్వు కామెంట్ చేయి, మళ్ళీ ఈ వీడియోకి అయితే కామెంట్ చేసి ఏంటన్నది నువ్వు చెప్పు. అసలు నీ లైఫ్ ఎందుకు అంత దారుణంగా ఉందో నేను తెలుసుకోవాలి కదా. అదను. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే పవన్ ఎన్ఎస్ లవర్ అనమాట. ఏమని అడుగుతున్నారంటే, అన్న మన పాయకరావుపేటలో బెస్ట్ బిర్యానీ రెస్టారెంట్ మీద ఒక వీడియో చెయ్యి. పాయకరావుపేటలోనే కాదు, నాకు తెలిసినంత వరకు నేనైతే వీడియో ఇలా ఈ విధంగా చేద్దాం అనుకున్నాను. బెస్ట్ బిర్యానీ తుని, బెస్ట్ బిర్యానీ పాయకరావుపేట, ఏది బెస్ట్ అనమాట. ఆ విధంగా అయితే నేను వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. తుని బెస్ట్, తునిలో బిర్యానీ బెస్టా లేకపోతే పాయకరావుపేటలో బిర్యానీ బెస్టా, ఆ విధంగా ఉంటుంది కదా. ఆ విధంగా ఒక వీడియో అయితే చేసి పెడదాం అనుకుంటున్నాను. ఏది బెస్ట్ ఏంటన్నది చేసి కంపల్సరీగా ఒక ఫుల్ వీడియో అయితే చేసి మీకు పెడతాను అనమాట, చూద్దురు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మైకిల్ అనమాట. మైకిల్ 1434 బ్రో ఏంది బ్రో స్ట్రైక్ వేసో అకౌంట్ బ్లాక్ అని వస్తుంది. అకౌంట్ బ్లాక్ అని వస్తుందా? నేను స్ట్రైక్స్ కానీ ఎవరి మీద ఎటువంటి అంటే ఇటువంటి స్ట్రైక్లు ఈ బ్రేకులు గట్రా నాకు వేయడం రాదనమాట. మెయిన్గా చెప్పుకోవాల్సింది నా వీడియోస్ ఏమున్నాయో ఆ వీడియోస్ చేస్తాను, పెడతాను. ఎవరైనా కామెంట్ చేస్తే చూడడం, దానికి లైక్ కొట్టడం అంతవరకే. మనం స్ట్రైకులు గ్రీకులు మనకి బ్రేకులు గట్రా వేయాలంటే నాకు రాదనమాట. మెయిన్గా ఇన్స్టాగ్రామ్లో ఏదో కొత్త కొత్తగా వస్తున్నాను, ఏదో అలా చేస్తున్నాను వీడియోస్, అంతేగాని ఈ స్ట్రైకులు బ్రేకులు అంటే నాకు తెలీదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే క్యూట్ బాయ్ వంశీ అనమాట, 0000. ఏమడుగుతున్నారంటే ఎక్కువ శాతం అంటే వంశీయే కాదు చాలామంది కూడా అడుగుతున్నారనమాట, మనీ హంటింగ్ చేయొచ్చు కదా, మనీ హంటింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి తుని పాయకరావుపేటలో మనీ హంటింగ్. ముందు మనీ హంటింగ్ మనం చేయాలంటే ముందు మన దగ్గర మనీ ఉండాలన్నమాట. మంచిగా రెవెన్యూ ఏమైనా వస్తే మాత్రం కంపల్సరీగా మనీ హంటింగ్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కువ శాతం మనీ హంటింగ్ అన్నది నాకు ఇష్టం లేదు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు మనీ హంటింగ్ బదులు ఎవరు లేని వాళ్ళు ఉంటారు కదా, లేని వాళ్ళకి ఒక 200 రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ కొని భోజనం పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మనీ హంటింగ్ కన్నా, నాకు తెలిసినంత వరకు. అలా ట్రై చేయడం మంచిది అనిపిస్తుంది అది. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చింటూ అనమాట, 786 వల్లి అనేది ఉంది. జోలో చిప్ ఫ్రాంక్ చేయొచ్చు కదా. ఫ్రాంక్ కాదు కానీ నా వీడియోస్లోనే ఉంటుంది, యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో ఉంటుంది. ఆల్రెడీ మేము జోలో చిప్ మీదే వీడియో చేసాం. అసలు టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. నిజంగా ట్రై చేసిన తర్వాత ఆ వీడియో అంటే ట్రై చేసిన తర్వాత అయిపోయింది, వీడియో అంతా అయిపోయింది. కిందకి అంటే ఇంక ఇంట్లోకి వెళ్తాం కదా, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అంటే సైడు పొట్ట సైడ్ అంతా నిజంగా ఆ మంట పట్టేసి చాలా అంటే చాలా డేంజర్ అయిపోయింది అనమాట. ఒళ్ళంతా చల్లబడిపోయింది, అంత విధంగా పెయిన్ అయితే మరి వచ్చింది. అదైతే నేను వీడియో తీయలేదు, అంటే మీకు ఆ ప్రాబ్లం ఎలా ఉంటుందని చెప్తున్నాను.
ఫ్రాంక్ చేయమంటున్నారు కానీ నేను ఆ రోజు చూసిన నరకం అయితే మాత్రం చాలా ఎక్కువ అనమాట. అందువల్ల ఎవరి మీద ఫ్రాంక్ చేయకూడదు అనుకుంటున్నాను, కానీ చేస్తే బాగుంటుంది. మన సరదా సరదాగా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ మీద కంపల్సరీగా జోలో ఫ్రాంక్ అయితే, ఆ జోలోషిప్ ఫ్రాంక్ అయితే చేస్తాను. దాంతోపాటు ఏంటంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, ఒకవేళ మీరు ఏమైనా చేయాలనుకుంటే మాత్రం ముందుగా చెప్తున్నాను, చిన్నపిల్లలకు మాత్రం అసలు పెట్టకండి. అలాగే మేమెంత హ్యాపీగా రియాక్షన్ అవన్నీ చూడాలనుకుంటే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో జోలో చిప్ ఛాలెంజ్ ఉంటుంది, వీడియో అయితే ఉంటుంది, చూడండి. మంచి ఫన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కామెంట్స్ చేయమన్నామంటే దాని అర్థం ఏంటంటే, ఏదన్నా అంటే నా కోసం ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ వేసినా నేను సరదా సరదాగా మనం మాట్లాడుకోవడానికి అని చెప్పేసి నేను క్వశ్చన్స్ అయితే అడగమన్నాను. అంతేగాని మీరు బూతులు ఆడడానికో అలాగే ఏదో ఎటకారంగా మాట్లాడుకోవడానికో కాదు. అది ఎవరికి చెప్తున్నానంటే ఇలా కామెంట్ చేశారు కదా వాళ్ళకైతే చెప్తున్నాను, ఇంకెవరికి ఉద్దేశించింది కాదు ఇది. సరదాగా ఉన్నంతసేపు సరదాగానే ఉంటాం, అంటే నేను నా విషయం చెప్తున్నాను, సరదాగా ఉన్నంతసేపు సరదాగానే ఉంటాం. ఇటువంటి కామెంట్ అంటే ఇలా కామెంట్ చేసి మనం వేరే వాళ్ళు బాధ పెట్టాలి, లేకపోతే ఆ కామెంట్స్లో పెట్టి వాళ్ళందరూ చూసి ఈ కామెంట్ చూసి ఏదో నవ్వుకుంటారు అని చెప్పేసి నువ్వు సరదాగా పెట్టుంటావు. కానీ నీకోసం 10 మందికి వీడు ఎలాంటి వాడు అన్నట్టుగా తెలుస్తుంది అంతే ఆ కామెంట్ వల్ల. ఇటువంటి కామెంట్స్ పెట్టడం అంత మంచిది కూడా కాదు. ఏంటంటే బూతులాడడం పెద్ద, ఇలా బూతులాడి వెటకారంగా మాట్లాడడం కానీ ఇదేదో గొప్ప అనుకుంటారు, కానీ అది ఎంతవరకు మంచిది కాదు. ఇదే పద్ధతిలో మీ ఇంట్లో కూడా మాట్లాడు, మీ డాడీ వాళ్ళ దగ్గర కానీ ఒకసారి మాట్లాడి చూడు, ఏమంటారో తెలుస్తుంది. నోటికొచ్చింది ఎప్పుడు మాట్లాడుకో, మంచిగా ఉండు, మంచిగా చదువుకో, ఫస్ట్ చదువు మీద పెట్టు ఫోకస్, ఇటువంటి బూతులమే కాదు. ఏంటి తెలియని వాళ్ళతో అసలు ఎలా మాట్లాడాలో కూడా అది కొంచెం నేర్చుకుంటే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కామెంట్ ఏంటంటే, నీకు వచ్చేదే 30-50 కామెంట్లు, మళ్ళీ అదేలే 30-50 కామెంట్లు అని కాదు, 2 కామెంట్లు వచ్చినా మనం వాళ్ళకి రిప్లై ఇవ్వాలి. అది నీకు తెలుసో తెలీదో మరి నాకు తెలీదు, అంటే నేనంత కాకపోవచ్చు, 30-50 కామెంట్లోనే ఏదో అలా మరి వాళ్ళకి కూడా సమాధానం చెప్పాలి కదా. మరి అంత చీప్గా తీసేయకండి, ప్రతి కామెంట్ కూడా చాలా వాల్యుబులే. అంటే ప్రతి క్రియేటర్కి నిజంగా ఆ కామెంట్స్ చూసే చాలా మురిసిపోతూ ఉంటారు. అన్న వీడియోస్ చాలా బాగున్నాయి, బయట ఎవరన్నా అడిగారంటే అన్న మీ వీడియోలు చాలా బాగున్నాయి అని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళు క్రియేటర్స్ ఏంటంటే బా నిజంగా బాగున్నాయి అని చెప్పేసి మురిసిపోతూ ఉంటారు అనమాట. పైకి చెప్పుకోకపోయినా లోపల లోపల మురిసిపోతూ ఉంటారు. మీరు మరీ అంత చులకనగా 30-50 కామెంట్లే కదా, ఈ కామెంట్లకే అంత అలాగా చా అన్నట్టుగా మాట్లాడితే కొంచెం ఫీల్ అవుతారనమాట. ఆ విధంగా కాకుండా మంచిగా ట్రై చేయండి, ఈ విధంగా కూడా మాట్లాడవచ్చు. మంచిగా ట్రై చేయి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాం అన్నట్టుగా మెసేజ్లు పెట్టండి. మరీ అంత 30-50 కామెంట్లకే మీరంత అయిపోకుండా అన్నట్టుగా కాకుండా మంచిగా, ఓకేనా? నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఏంటంటే అనిల్ కుమార్ అనమాట. రెస్టారెంట్లో ఫుడ్ బాగుందో లేదో జెన్యున్గా చెప్పు బ్రో, అన్ని దాన్ని ఒకేలా చెప్తున్నావు, కొంచెం ప్రమోషన్ అంటే ముందుగా చెప్పు అంటున్నారు. ప్రమోషన్ వీడియోసే కాదు, మిగతా వీడియోస్ అన్నా నేను ఈ విధంగానే చెప్పాలి. అసలు చెప్పకపోతే ఏమవుతుందంటే, అంటే ఎక్కువ శాతం నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, ఒకవేళ ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ తినొచ్చా లేదా అని చెప్పేసి. ఒకవేళ మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా కూడా నేను చెప్తాను. అంటే వీడియోస్లో చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ రెస్టారెంట్ రేటింగ్ ఏమైనా తగ్గుతుందనో ఆ విధంగా ఉంటుందన్నమాట. మరి వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఎక్కువ శాతం. దాని మీద నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఒక 10K ఒక 8K అలాగా ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఏమైందంటే చిన్న గొడవ జరిగిందనమాట. చాలా ఇష్యూ అయింది అది. అందువల్ల ఏంటంటే నేను బాగుందో లేదో అన్నది నేను చేసుకున్నాయి కొంచెం బాగోలేదని చెప్పగలను, కానీ వాళ్ళు చేసింది మనం చెప్తుంటే వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. అంతేగాని వాళ్ళ టేస్ట్ మార్చుకుందామని మాత్రం అనుకోవట్లేదు మెయిన్గా. అది వాళ్ళ బిజినెస్ మనం ఏదో చెడదొప్పినట్టు ఉంటుందని చెప్పేసి నేను ఇంకా ఆ విధంగా నేను వీడియోస్ చేయవలసి వస్తుందన్నమాట. ఇంకా బాగుంది అన్నట్టుగా. కానీ మీకు తెలుస్తుంది కదా, నేను ఎంత చెప్పేసినా కూడా మీరు వెళ్ళి ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోద్ది బాగుందో లేదో, మనవాడు ఇలా చెప్పాడు కానీ ఇక్కడ ఎలా ఉందని చెప్పేసి మీకు అర్థమవుతుంది కదా. మనకి రెస్టారెంట్ నుంచి వాళ్ళే చెప్పాలన్నమాట కంపల్సరీగా. ఫుడ్ ఎలా ఉన్నా జెన్యున్గా ఇవ్వండి, రెస్పాన్సు మేము చూసుకుంటాం అని చెప్పేసి వాళ్ళే మనకి చెప్పారంటే నేను కంపల్సరీగా మీకు జెన్యున్గా మీకు ఫుడ్ ఎలా ఉంది ఏంటన్నది నీకు చెప్తాను అనమాట. ఓకేనా? అర్జున్ రాయ్ అనమాట. అర్జున్ రాయ్ ఏమని అంటే మెసేజ్ వచ్చేసి, బ్రో నువ్వు రీల్స్ చేయడం ఎప్పుడు ఆపేస్తావు? క్వశ్చన్ బాగుంది. నీ ఒక్కడి కోసం నేను రీల్స్ ఆపేలేను మెయిన్గా. నువ్వు ఒక్కడు అనుకుంటే వెనకాల ఉన్న 24,000 మంది, అలాగే దాంట్లో యూట్యూబ్లో ఉన్న 10,000 మంది, ఫేస్బుక్లో ఉన్న 3,000 మంది, వీళ్ళందరూ ఫీల్ అవుతారు. నీ ఒక్కడి కోసం నేను వీడియోస్ అయితే ఆపలేను. రీల్స్ ఆపడానికి ఒకవేళ కారణం ఏంటో చెప్పు, దాన్ని నేను సాల్వ్ చేసుకుంటాను. ఓకేనా? మరి క్వశ్చన్స్ అయితే ఇవన్నమాట. ఇంకా మిగతా క్వశ్చన్స్ ఉన్నాయి, అవి అయితే క్వశ్చన్స్ ఎలాంటి క్వశ్చన్స్ కాదు అవి. హాయ్ బ్రో, ఇంకా ఒక ప్లేస్కి వెళ్ళు, ఈ ప్లేస్కి వెళ్ళు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అవి నేను చూసుకొని వెళ్ళిపోతాను ఆటోమేటిక్గా. చాలామంది కూడా మంచిగా క్వశ్చన్స్ అయితే చేశారు. నిజంగా వాళ్ళకి మరి ఆన్సర్ ఇచ్చానో లేదో, అంటే కరెక్ట్గా ఆన్సర్ దొరికిందో లేదో మరి కామెంట్ చేయండి. కంపల్సరీగా ఈ వీడియోని లైక్ చేసుకోండి ఫస్ట్గా. ఇంకా ఎవరి క్వశ్చన్స్ అన్నా ఒకవేళ చూడకపోతే ఈ వీడియోలో కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా చూసి మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ గట్టా ఉన్నా కూడా మీరు కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను వాటి మీద కూడా నేను వీడియో అయితే చేస్తాను అనమాట. మళ్ళీ అది మరి మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ మరి.